ఈయన ఏమంటాడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏమంటాడు? కేసీఆర్ కేటీఆర్ శవరాజకీయాలు చేస్తున్నారు. కాంగ్రెస్ చేసే శవరాజకీయాల ముందు బీఆర్ఎస్ చేసే రాజకీయాలు ఒక రాజకీయాల? పదమూడు వందల మందిని ఉద్యమంలో చంపిపడేసిన ఘనత మీకు దక్కింది. అవ్వ శవరాజకీయాలు ఇవ్వా? పంటలు ఎండిపోయి రైతులు చచ్చిపోతుండ్రు, అవ్వ శవ రాజకీయాలు ఇవ్వా? నీ ఇవాళనే అదే సిరిసిల్లలా ఒకనాడు పని చేసుకొని బతికిన నేతన్నలు ఈరోజు మగ్గాలు ఆగిపోయి ఈరోజు పని లేక నేతన్నలు ఉరికొయ్యలకు ఊగి చనిపోవలసిన పరిస్థితి ఏర్పడింది. అదాశవ రాజకీయాలు ఇదా? మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏనాడు ఒక మంచి మాట మాట్లాడింది లేదు. ఐదు నెలలుగా, ఐదు నెలల్లోనే నువ్వు జీరో అయిపోయినావు. నీకు కనీసం ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో మంత్రిగా తెలియని పరిస్థితిలో ఉన్నావు. ఇక వీడు మళ్ళీ కాని పేపర్ రాదిది, వీడు మనం అంటే వీనికి బాగానే భయం అవుతుంది. దళిత బంధుకు సంబంధించి గత ప్రభుత్వం వేయాలని కొంత మొత్తాన్ని బడ్జెట్లో పెట్టిపోయింది, ప్రభుత్వ ఖజానాలో అట్లనే ఉంచిపోయింది. ఆ దళిత దళిత బంధుకు సంబంధించిన ఖజానాను కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళు రాగానే మింగిపడేసిండ్రు. ఇప్పటి వరకు దళిత బంధు వల్లేదు, ఇప్పటి వరకు దళిత బంధు వల్లేదు. ఇక దానికి సంబంధించి ఒక మిత్రుడు పెట్టిండు, దళిత బంధు నిధులు విడుదల చేయాలని మాట్లాడగలరు. ఇక వీళ్లకు దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉండే, ఏం మాట్లాడితే ఏమి ఇస్తారు? కాబట్టి ప్రజలారా, మనము ఈ ఈవినింగ్ న్యూస్ చదువుదామని పెడితే మల్లిగాడేమో ఇది ఓపెన్ కాకుండా వెబ్సైట్ ఆగం చేసిండు. ఇటు చూస్తేనేమో వి సిక్స్లో కూడా పెద్దగా ఏం వార్తలు లేవు. మరోవైపు వట్టకాయ్ ఎమ్మెల్సీ కావద్దు. వట్టకాయ అంటే ఎవడు? మల్లిగాడు. మల్లిగాడు ఎమ్మెల్సీ కావద్దని కరుణాకర్ అనే ఒక మిత్రుడు వట్టకాయ్ ఎమ్మెల్సీ కావద్దు. వట్టకాయ అని ఎందుకన్నా అంటే ఓ జ్యోతిష్యుడు వచ్చి ఊరికే కామెంట్స్ పెడతా అంటాడు. కామెంట్స్ పెడితే వానికి తన పోయి తన్నించుకున్నట్టు వానికి కాల్ చేసిండు. ఓ వారి నువ్వు ఎక్కడున్నావురా అంటే నేను కాశీలో ఉన్నారా అని వాడన్నాడు. అరే నీకు దమ్ముంటే చెప్పురా, నువ్వు జ్యోతిష్యం చెప్తే నా పేరేందో చెప్పురా అంటే వాడు వట్టకాయ అన్నాడు. కథ అప్పంచల్లి ఇక ప్రజలందరూ కూడా వాడిని వట్టకాయ అంటారు. నీ వార్తలు U News Mallanna గురించి ఎందుకన్నా అంటాడు. మల్లన్న గురించి ఎందుకంటే మల్లన్న ఏంటిది, వాడు ఏంటిది? ఇప్పుడు కాంగ్రెస్ ప్రచార కార్యదర్శి కాదా, ప్రచార కన్వీనర్ కాదా? కాంగ్రెస్ రాష్ట్ర ప్రచార కన్వీనర్ వాడు. మరి కాంగ్రెస్ లీడర్ గురించి మాట్లాడకపోతే ఎట్లుంటది? అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన ఓ కాంగ్రెస్ లీడర్ గురించి, వాడు చేస్తున్న అక్రమాల గురించి, వాడు చేస్తున్న దుర్మార్గాల గురించి మాట్లాడకపోతే ఎట్లుంటది?
కాబట్టి మాట్లాడుతూనే ఉంటాం. అంగీలాగు గానికి లాగులు విప్పాలి అన్న, మరి మాట్లాడాలి. వాడు చెప్తాను కదా ఆల్రెడీ, వాడు ఎమ్మెల్సీ బరిలో ఉన్నాడు ఇప్పుడు, వాడిని ఇడిచిపెడితే ఎట్లా? ఓ దొంగను శాసన మండలికి పంపుదామా ఏంది ఇడిచిపెట్టి? వాడు పెద్ద దొంగవాడు, వాడిని ఇడిచిపెడితే ఎట్లుంటుంది? వాడిని అస్సలే ఎట్టి పరిస్థితుల్లో వాడిని ఇడిచిపెట్టద్దు.